రానా?
ఆ, ఆ.
ఏం పెద్దయ్య, బాగున్నావా?
తెవడ చూడబ్బా, మీరు బాగున్నారా?
ఎవరు ఏమ్మా?
మా బంధువు.
అవునా?
అవు.
ఓయ్ బా.
ఏమంది?
ఏమన్నా?
విచిత్రంగా ఉంది ఆమెకు చెవులు.
అవును కదా, ఏమన్నా?
చెవులు వినపడవు ఆమెకి.
చెవు వినపడదా?
ఆహా.
అయ్యో, ఏ కుయ్ కుయ్ అంటుంది?
అంతే కొంచెం.
యా ఊరు అక్కది?
ఇక్కడ మల్లడుగు.
ఆ?
మళ్ళీ అడగాలంట.
ఆ,
ఆ అమ్మ ఏమో కుయ్ కుయ్ అంటే మళ్ళీ అడుగు అంటాడు.
కుయ్ కుయ్ అంటది ఆమెనేమో. మళ్ళీ అడుగు అంటారు.
ఏమోలే కానీ ఏం లేదు.
ఆ, ఆ.
ఆ, మా మామది పెళ్ళి.
పెళ్ళా?
మామలే.
ఓహో.
మా అమ్మాయి పిల్లంటే కుయ్ కుయ్ అంటది.
ఏమో అలవాట్లే అమ్మకి.
అవు.
కాదు.
అంతే అంతే అంతే, నువ్వు పట్టించుకోకండి వాళ్ళ మీరు.
ఆ, పట్టించుకోంలే కానీ
ఆ, సరే సరే.
ఆ, ఆ.
అట్లా కాదు. యా జాతరలు తెచ్చిందా అమ్మది? అయ్యా, ఏందంటే తర్తూరు జాతరలు తెచ్చిందా?
తర్తూరు తర్తూరు జాతరలో. అవు, అవు.
అయ్.
నువ్వు ఇట్లా అనుకుంటుంటదా పొద్దు పొద్దులో?
ఆ, అన్నీ అర్థమవుతుంటాయి.
అయ్యా,
అదే అదంటేనే అన్నీ మాటలు
ఆ, అదే అర్థం కాకుండా ఉంది.
అన్నా, కాదు మామ,
గిట్ల.
ఆ, అవు.
పెళ్లి పిలుచుకోదాము వచ్చిన వాళ్ళకి పోయే వాళ్ళకి కుయ్ కుయ్.
కుయ్ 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 అవు.
బాగుంటుంది కదా?
ఏ బాగుంటది.
కాదు మళ్ళీ ఏం లేదు, కొంచెం అది సత్రం ఒకటి మాట్లాడకూడదు అమ్మకి.
ఉమ్. సత్రమా?
ఆ,
అంటే దాన్ని దిగుతారా?
ఆ, ఏయ్,
మళ్ళీ ఆడే. అయ్య, ఏం, ఏం, ఏ, ఆగదా ఏమ్మా, కంటిన్యూవా?
అంతే అంతే.
కంటిన్యూ ఉన్నట్టుంది.
బాగుంది ఇది వ్యవహారము.
అదే కదా.
కాదు మాకి మాటలు గీటలు ఏం రావా?
రావు రావు రావు. చెవుడు ఏమి మాట రావు.
ఆ? ఆ? షో ఒకటి అల్లాడిస్తుంది.
ముఖ అటంటే ఏందో
అవులే అవులే అవులే.
సరేలే అన్నట్లు అన్నమాట.
అన్నా, ఆడ మైక్ పెడదాము,
అంతే అంతే.
అవు
సౌండ్ బాగా వస్తుంది ఇంకా.
నాకెళ్ళి చూస్తారు కదా, నాకు అర్థమవుతుంది అన్నట్టు
అవు పెడదాం.
నేను కొంచెం మాట్లాడి చూద్దాం ఏం మాట్లాడుతుందో.
అంటే అట్టనా?
ఆ, చూడు చూడు ఊరికి అట్లా
మాట రావు.
చూడు ఒకసారి.
మాట్లాడమన్నా
బోధినేమమ్మా?
ఆ తినిందంట.
చాలే, ఆ మాత్రం ఉంటే చాలే మనకి.
ఆ మాత్రం చాలే.
ఓ మస్తు అవుతుంది. కాదు, ఎట్లున్నాడు పెళ్లి కొడుకు మళ్ళీ?
ఆ,
బాగుండలే, బాగున్నాడు కానీ కొంచెం
ఆ, ఏం పెళ్లి కూతురు దొరకలే, డేట్ ఫిక్స్ అయింది.
సన్నగా మంచి.
కాదు, నీకు అర్థమే కాదు, నీకు ఒక చెవుడే ఉంది.
ఆ? ఆ, ఆ.
కాదు, పెళ్లి కొడుకు రెడీ అయినాడు, పెళ్లి కూతురు దొరకలేదు.
ఆ. దొరకలేదా?
డేట్ ఫిక్స్, కళ్యాణ మండపం ఫిక్స్, వంటలు ఫిక్స్, పందిరోలు ఫిక్స్, డెకరేషన్ వాళ్ళు ఫిక్స్, అందరు ఫిక్స్ అయినారు, దొరకలేదు.
ఆ, ఆ. అమ్మాయి దొరకలే.
ఏం
మళ్ళీ
అమ్మాయి
చేయాలా?
మళ్ళీ ఎట్లా చేస్తారు పెళ్ళి?
దొరకలేదే. ఎవరన్నా ఉన్నారా ఇక్కడ?
అదే ఇంకా ఎవరో అంతా టైంకి తీసుకొచ్చి పెళ్లి చేసేదానికి ప్లాన్ చేస్తున్నాము.
అంతే అంటావా? అంతే అంటావా?
ఏముంది, బాగుంది.
ఆ, బాగుంది, బ్రహ్మాండం ఉంది ఆమె.
కుయ్ కుయ్ అంటది.
ఆయమ
ఎక్కడ పోయినా ఇట్లేనా? బస్సులు పోయినా ట్రైన్లో పోయినా?
ఎక్కడ అంతే, రాత్రి పడుకున్నా అంతే,
ఆ? ఆ?
ఆ, ఆ.
ఏం భోజనం అంతే,
ఒకసారి ఒక చెయ్యి ఇట్లా అనుకుంటే ఒకసారి తింటుంటదేమో.
అంతే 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 అమ్మా.
బాగుంది కదప్పా వ్యవహారము. ఉంది కదా నాకు.
ఏ బాగుంది.
యా జాతరలు తీసింది?
తర్తూరు ఏంటివి
అవునులే, నువ్వు ఒకటి తెచ్చుకోకూడదు, బాగుంటుండే ఇద్దరు కుయ్ కుయ్ కుయ్
అవులే.
నాకెందుకు?
కుయ్ అని.
అంటే ఈయన చెవులు పెద్దగా ఉన్నాయి కదా, వద్దనుకున్నాడేమో.
నాకు కొంచెం పెద్దగా ఉండే నాకు,
ఆ.
అవునులే అవునులే అవునులే.
ఏమి బాగా పెద్దగా ఉండే నాకు, ఏళ్ళు దాకా ఉండే నాకు.
అవు.
అవు అవు.
ఆమెకు లేవు.
వీళ్ళే ఈ చాటలు.
చాటలు షాటలు.
పుట్టుకతో లేదు ఆమెకి.
చెవులే లేవా? అవును, దాన్ని కవర్ చేసినారు పాపం.
అదే.
ఏమన్నా ఏం మళ్ళీ చెప్పు, మళ్ళీ ఎట్లా చేస్తావు?
జ్ఞానం దొరికింది, జ్ఞానం దొరికింది.
సర్లే కానీ ఏదైనా ఇక్కడ ఎవరైనా అమ్మాయి ఉంటే కానీ పిలిపించండి.
ఎవరో ఉందంటే కదా పిలుచుకుని వస్తాయి.
అట్టనా?
ఆ,
నువ్వు ఇంత సన్నగా ఉన్నాడు కదా, మళ్ళా వాడు ముందుకు రావాలి కదా.
కాదు, నువ్వు అంటే కదా ఎప్పుడైనా ఓకే అమ్మ వస్తుంది, డేట్ ఒకటే ఫిక్స్ చేసుకొని రండి అంటే కదా,
అవు
ఆ,
అవు నేను
దానికోసం వచ్చినాను. ఆయమ్మ కుంటింటి మాలన్న కూతురు ఉంది కదా.
ఉంది కానీ ఆ బాబా కొంచెం కాలు అరవ ఉంది.
ఏమి యాదైతే ఏమన్నా
గుండె
మాకేం లేదు, మనిషి
ఏమమ్మా
వాళ్ళ లెక్క
కావాలంతే.
మనిషి కావాలా, సంసారం చేసుకోవాలా బాగా.
అటనా?
సంసారం
అన్నం పప్పు చేయడానికి రాదు,
ఇంకేం చేస్తుందో ఆయప్ప చేసుకుంటాడులే,
నేను చేస్తలే.
తిని పడుకుంటుంది అంతే.
చాలులే.
చాలు, పండుకుంటే చాలే, ఇంకేముంది ఇంకా.
పని చేయదు.
ఏమంటే ఇట్లా కుయి కుయి అనుకుంటే చాలు.
అంతే.
ఏంపా కాదు, ఎప్పుడు పోతావు ఊరికి పోవద్దని చెప్పు, పెళ్ళికి రమ్మను.
అనదులే అనదులే. ఏమనే ఆడందరూ చూడాలి కదా బాగా.
బాగుంటది కొత్తగా
రిపిషన్ యాదో ఏమంటారు కదా, ఆడ ముందు భాగంలో కూర్చోబెడతారు కదా, ఆడ కూర్చోబెడతారు ఎంట్రన్స్ లో welcome, అదే రిసెప్షనిస్ట్
ఎంట్రన్స్ welcome
వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు కొంచెం చూస్తే ఎంత బాగా
లో పెడతాము,
బాగుంటుంది
బాగుంటది.
కూర్చోబెట్టినారు అనేది.
అవు
అట్లా. బాగుందిలే.
బాగుంది బాగుంది.
కొంచెం బాగా పట్టు చీర కట్టించి బాగా కొయ్యి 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 అనుకుంటుంటే భలే ఉంటుందన్నా.
వాళ్ళే ఉంటది పో, పెళ్లి కూడా బాగా జరుగుతుంది.
బువ్వ తిన్నావా బువ్వమ్మ? ఏం తిన్నావు? ఏం లేదు.
ఏం భాష ఏమన్నా చెవులే భాష అట్లా చెప్పదు అట్లనా?
అదే అన్నీ తిన్నాలే తిన్నాలే ఏంటది. రావు రావు చెప్పని కదా.
అవునులే అవునులే.
నోరు ఏలే దేవుడు, దేవుడు నోరు ఏలే.
ఏం ఏమోలే పాప
ఇయ్యలేదా దేవుడు?
అదే దేవుడు ఏలే.
ఇయ్యలేదా వాళ్ళ తండ్రి ఇయ్యలేదా?
దేవుడు లేదులే.
ఆహా, దేవుడు ఇయ్యలేదు.
కాదు మామ, మమ్మల్ని ఇతనికే ఇంక అన్ని అప్పచెప్పినాను, పెళ్లి కూతురు కూడా రెడీలే.
ఏమన్నాడు? సరే మరి అడిగితే లే, ఒకసారి పెళ్లి కూతురు మాకమన్నా చూసిపోతాను.
ఏంపా ఏం చూస్తానేమో ఈ వయసులో నువ్వు పెళ్లి కూతుర్ని, ఇంకా పెళ్లి చేసుకుంటావా అంతే, ఇంకా కథం, బాయ్ బాయ్ టాటా అనాలా పోతుండాలా.
ఏ ఏ ఆ,
అంతే అంతే
నీకేం వంట చేసేవాళ్ళు కావాలా, కసు కొట్టేవాళ్ళు కావాలా, నీకు అన్నం పెట్టేవాళ్ళు కావాలా, నీ మంచి చెడ్డ అన్ని చూసుకునే వాళ్ళు కావాలా, అంతే కదప్పా.
అంతే కావాలా? కావాలా, అంతే అంతే.
అంతే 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 అంతేలే.
ఏమో మీరు పెద్దోళ్ళు ఉన్నారని వస్తుంది, బాగా దేవతలకు కనపడే మాకి బాగుందప్పా.
అవు దేవతనే ఆమె.
ఇది అయితే సూపర్ ఉంది. ఊర్లో ఎవరు పెట్టిండాడు ఇట్లా, మనం అట్లా ఎంట్రన్స్ లో కుయ్ కుయ్ అంతే.
అయితే చూసే వాళ్ళంతా అట్రాక్షన్ ఉంటుంది,
బాగుండవంటే పోయి పోయి
మళ్ళీ
ఎంత బాగా పెట్టినారు అని.
బాగుండు.
పోయేస్తాం, మళ్ళీ పోయేస్తామమ్మా.
చల్లగా చల్లగా.
నువ్వు
కుయ్ కుయ్ అంటది.
ఏమన్నంటే మీదికి వస్తుంది చూడండి, చెప్తున్నా.
అట్లా కూడా ఉందా?
ఉంది ఉంది, లేచి ఆ అంటది బట్టి.
ఏమట్లా అయ్యప్ప వద్దపో, ఏం అనంలే, లే లే లే, మేము అట్లా వాళ్ళం కాదులే,
ఎక్కువసేపు మాట్లాడకూడదు.
కాదు కాదులే, అంతే అంతే.
పెళ్ళి అయితే చాలు. ఒక 3 రోజుల ముందర రండి, మళ్ళీ మర్చిపోద్దు పెద్ద నువ్వు.
సార్ వస్తామండి. లేదు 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 లేదు, ఖచ్చితంగా ముందు కూర్చోబెట్టాలి.
ఏమని మాత్రం ఖచ్చితంగా రావాలి చూడు.
కుర్చేసి ఓ దండ వేసి కూర్చోబెట్టాలి ఆమెని.
కూర్చోపెడతాము, వస్తాం మళ్ళీ.
దండేసి నామా పెడతాంలే.
పోయామండి.
ఏం పోయేస్తామమ్మా?
పోదాంపా పోదాంపా అల్లుడు.
నమస్తే అమ్మో.
నమస్తే. మో మో.
ఏమన్నా ఏంటది?
అవు
పోనా చాలు, ఎవరో దొరికి.
అవు.
పెళ్లికంటే వస్తావమ్మా? పెళ్లి పెళ్లి పెళ్లికంటే వస్తావా? వస్తావు కదా.
వస్తా. ఎవరు పనికి మననే.
పెళ్లి కుదిరిందంట, అమ్మాయి కుదరలేదంట, ఇంకా చూస్తున్నారు ఇంకా.
ఇవైతే ఊరప్పుడు నాకు పెళ్ళే.
ఆ, అట్ట ఏనుగులా కొన్నాడు మంచి.
ఇద్దరు ఉన్నట్టు చిన్న పిల్ల ఉంటుంది చూడు.
అంతలా ఊరినాడు.
ఆ, ఉన్నాడు.
ఎవడిస్తాడు పిల్లని?
ఒడియాలే.
అదే కదా.
ఏమోలే, చూస్తా.
కాలు కింద చీమ నలిగినట్టు నలుగుతుంది పాప కదా.
అంతే మరి.
మళ్ళీ పోయేస్తావా పెళ్ళికి?
వస్తాలే.
పోయి పోయి కూర్చొని తిని గిని వస్తాం, భోజనం వస్తాం.
అంతే, తినేసి వద్దాం.
ఆ, చూస్తాం ఎట్టెట్టునో పెళ్ళి ఎట్లా చేస్తారో, వాళ్ళ ఆచారం పెడితే చూసేస్తాం.
సర్లే మామ, పోదాంలే.
బట్టలు వేసుకో, బట్టలు కట్టుకో, చీర. ఇంతలా ఉన్నాడు మనిషి.
ఇంతలా ఉన్నాడు, ఏమన్నా మంచి లేకున్నాడా? ఈ వయసులో పెళ్ళా?
అదే అదే.
బాగున్నాడు, గారన్నట్టున్నాడు గారే.
అబ్బా.
ఆ.
అవు.
యా ఊరు ఇది?
ఎవరో నేను ఏమో ఏమో అర్థం కాలే.
ఎక్కడి నుంచి వచ్చినారు? పనికి మన నాయనలు పనికొచ్చిన నాయనలు కాదు, బాగా కుదిరించుకున్నారులే.
అదే కదా.
యాదో ఒకటి పోదాంలే, ఎట్లా అట్లా.
అది కాదు.
చేసేద్దాం.
ఇప్పుడు పెళ్లి కూతురు కుదిరినాకనే ముహూర్తాలు పెట్టుకుంటారు.
ఆ.
ఫంక్షన్ హాల్ కుదుర్చుకుంటారు.
పెళ్లి కుదరంది పెళ్ళని చూసుకుంటాడంటనా?
పెళ్లి కూతురు కుదరకుండా వాళ్ళు చూసుకుంటారంటే ఈయన తెలియలేని నాయనలు.
తెలియ పనికి మన నాయనలు.
అదే కదా.
యాదో ఒకటి పోదాంలే.
పోతావా?
మామ, ఆ, పోదాంలే మామ.
సరే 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 సరే.
బాగా చెప్పినావులే, మాటలు రావని చెప్పని, లేకపోతే ఇదిలిస్తుంటే మామ.
అవు అవులే.
ఆ ఊపు ఊపుతుంటే ఒక ఊపు మా నాయన ఊరు కుదురు పరువు తీసుకుంటా.
ఊపింటే బాగుండే.
బాగుండే కదా, కర్మలు దాటిపోదురు కదా మామ.
లావుడు కింద పైన వేసుకుంటే పోతుండే.
కరెక్టే మామ, ఒక మాట చెప్పకపోతే మామ.
అవు అవు, కరెక్టే కరెక్టే.
ఆ, వస్తుంది. నాకు మాటలు వచ్చినాయని చెప్పింటే చూస్తుంటే ఒక
దొల్లుకుంటే దొల్లుకుంటే పోతుండే ఎగురుకుంటూ.
పోతుంది మామ.
తలా ఉన్నాడు మంచి పో ఎక్కడ చూడలే.
అవు మామ.